అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. అగ్రరాజ్యం అమెరికా షట్ డౌన్ అయింది, ఫినాన్షియల్ ఎమర్జెన్సీ కూడా వచ్చింది. ఎందుకు యుఎస్ షట్ డౌన్ అయింది అసలు? ఎందుకంటే ప్రపంచ దేశాలని శాసించాలన్న లక్ష్యం అమెరికాకి ఎప్పటి నుంచో ఉంది, ఇప్పటికీ కొనసాగుతుంది. అండ్ ఆ దేశానికి వచ్చే అధ్యక్షులు కూడా అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ప్రపంచ దేశాలపై మా ఆధిపత్యం ఉండాలి, ఏదైనా సరే మా కనుసన్నలో జరగాలి. లేదంటే మన ఇండియా లాంటి దేశాలు ఇంకెవరితో అన్న వ్యాపారం చేస్తుంటే వ్యాపార విషయంలో కూడా కంట్రోల్ చేసే కెపాసిటీని అగ్రరాజ్యం అమెరికా కోరుకుంటుంది. అలాంటి అమెరికా ఎందుకు ఇప్పుడు ఫినాన్షియల్ క్రైసిస్లో పడింది? యాక్చువల్గా ఫినాన్షియల్ క్రైసిస్ ఎందుకు వచ్చింది, ఏంటి అనేది చాలా క్లియర్గా తెలుసుకుందాం. $30 ట్రిలియన్, ఎంత? $30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ యుఎస్ది. ఓకేనా? అంటే ఒక ఏడాది బడ్జెట్ అనుకోవచ్చు. సో ఈ బడ్జెట్లో దాదాపుగా 10 ట్రిలియన్స్ తెచ్చిన అప్పే ఉంటుంది మొత్తం. ఇది డెఫిసిట్ అనమాట ఇది. అయితే యాక్చువల్గా ఎప్పుడైతే అమెరికాలో ప్రభుత్వం మారిందో, ప్రభుత్వం మారిన తర్వాత ట్రంప్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు నిజంగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థను మరింత దిగజార్చే ప్రయత్నం చేస్తున్నాయి. అక్కడున్న నిపుణులు కావచ్చు, అక్కడున్న బిజినెస్ ఎంటర్ప్రీనర్స్ కావచ్చు, సో అమెరికా జీడిపికి హెల్ప్ అయ్యే ఫినాన్షియల్ టీం యొక్క సూచనలు, సలహాలు, అందరూ ఆర్థిక నిపుణులు అందరూ కూడా ట్రంప్ వెళ్ళిపోవాలని కోరుకుంటున్నారు. ట్రంప్ మాకొద్దు అని కోరుకుంటున్నారు. అండ్ వీళ్లతో పాటుగా ఇలాంటి ఆర్థిక వ్యవస్థని, ఇంత మంచిగా ఉన్న ఆర్థిక వ్యవస్థని ఇంత దిగజార్చాడు ట్రంప్, అలాంటి ట్రంప్ మాకొద్దు అంటూ ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పే పరిస్థితి అమెరికాలో. మరి ఇంత మంచిగా ఉన్న ఆర్థిక వ్యవస్థని ట్రంప్ ఎందుకు దిగజార్చాల్సి వచ్చింది? ఆల్రెడీ ఏం చెప్పింది అంటే ఫస్ట్ నుంచి అవలంబించే పద్ధతులు ఎలా ఉన్నాయి? అక్రమ వలసదారుల్ని పంపించేయాలి, నా దేశంలోకి రానివ్వను, H-1B visa కావాలంటే $1,00,000 పే చేయాల్సిందే, లేకపోతే విదేశాలపై సుంకాల విషయంలో కావచ్చు, తీసుకున్న ప్రతి నిర్ణయం వివాదాస్పదమే. మరి వివాదాలకి ఎదురెళ్తాడో ఇంకేంటో ఇంకోటో తెలియదు, కానీ ఏ డెసిషన్ తీసుకున్నా అది కంప్లీట్గా వరల్డ్ వైడ్గా వివాదాస్పదం అవుతుంది. మరి ఇప్పుడు ఈ డెసిషన్స్, ఇలాంటి వివాదాస్పద నిర్ణయాల వల్ల ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మాకు రుణ పరిమితిని పెంచండి, బడ్జెట్ని పెంచండి అని చెప్పి అక్కడ సెనెట్కి మనోడు ఒక చిన్న అప్పీల్ పెట్టాడు. ట్రంప్ మామ ఏం డెసిషన్ తీసుకున్నా సరే సెనెట్ యాక్సెప్ట్ చేయాల్సిందే కదా, దానికి చట్టపత్రం రావాలి కదా. సో ఈయన తీసుకునే అప్పులు కావచ్చు, తీసుకునే సంస్కరణలు కావచ్చు, పాలసీలు కావచ్చు, అలాంటి వాటన్నిటిని ఈ సెనెట్ అనేది యాక్సెప్ట్ చేయాలి. సో ఈ సెనెట్ ఇప్పుడు ఆ ఫండింగ్ విషయంలో యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు ఏంటి యాక్సెప్ట్ చేయలేదు, దానికి రీజన్ ఏంటంటే, యాక్చువల్గా మామ కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాడు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కావచ్చు, ఈ H1B visa కావచ్చు, H1B వీసాలు కావచ్చు, అక్కడ ఎగ్జిస్టింగ్గా ఎవరైతే అమెరికన్ పౌరులు ఉంటారో వాళ్ళకి హెల్త్ పాలసీస్ విషయంలో కావచ్చు, కొన్ని డెసిషన్ తీసుకున్నాడు. ఎందుకంటే మొదటి నుంచి చెప్పేది మామ ఏంటి, అమెరికా అమెరికా వాళ్ళ కోసమే అని కదా. సో దానికోసం కొన్ని కొన్ని డెసిషన్ తీసుకున్నాడు. దానికి డబ్బు సరిపోని పరిస్థితి. సంస్కరణలు పక్కన పెట్టేద్దాం, అభివృద్ధి, పెట్టుబడులు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం కాసేపు. ఒక దేశం అంటే ఒక మంచిగా రన్ అవ్వాలంటే ఏం కావాలి? అక్కడున్న వ్యవసాయ ఉత్పత్తులు, లేకపోతే అక్కడున్న ఆర్థిక వ్యవస్థ కావచ్చు, జనాలు, వాళ్ళ జీడిపి ఎంత, వాళ్ళు ఏం పనులు చేస్తారు, ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంది, సో కొన్ని మౌలిక సదుపాయాల గురించి అవంతా కరెక్ట్గా ఉండాలి కదా. సో అవంతా కరెక్ట్గా రన్ అవ్వాలి అంటే మినిమం అక్కడ ప్రభుత్వాలు ఏవైతే రన్ చేస్తాయో కార్యకలాపాలు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, గవర్నెన్స్ కావచ్చు. ఇప్పుడు ఆ ఎంప్లాయీస్కి కూడా, ఎంప్లాయీస్, యుఎస్ ఎంప్లాయీస్, ప్రభుత్వ కార్యాలయం వాళ్ళే, గవర్నమెంట్ ఎంప్లాయీస్, వీళ్ళకి డబ్బిచ్చే పొజిషన్లో కూడా ఇప్పుడు అమెరికా లేదన్నమాట. దానికోసం ఇప్పుడు హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించిన పరిస్థితి. ఇలాంటి హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలంటే సింపుల్గా, అంటే ఇవాళ ఎంత డేటు, అక్టోబర్ 1 కదా, అక్కడ సెప్టెంబర్ 30. సో ఇప్పుడు వాళ్ళకి మంత్ ఎండ్ శాలరీ పడాల్సిన విషయం. ఇప్పుడు వాళ్ళకి శాలరీలు పడలేదు. సడన్గా ప్లేట్ తిప్పేశారు. ఏమని? ఫినాన్షియల్ క్రైసిస్, మొత్తం అమెరికా షట్ డౌన్ అయిపోయింది, ప్రభుత్వ కార్యాలయాలు మూసేస్తున్నారు, మ్యూజియంలు మూసేస్తున్నారు, రవాణా వ్యవస్థ ఆగిపోయింది, మొత్తం ఆగిపోయింది, స్తంభించిపోయింది, అమెరికా షట్ డౌన్ అని చెప్తున్నారు. సరే, అమెరికా షట్ డౌన్ అంటే వాళ్ళకి ఫినాన్షియల్ క్రైసిస్ ఎంత ఉంది కాబట్టి చెప్తున్నారు, బాగానే ఉంది. మరి ఎన్ని రోజులు క్రైసిస్ ఉంటుంది, ఎన్ని రోజులు చేస్తారు? నిజంగా నేను అనుకుంటా ఉంటా, నాకు ఈ వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒకటి అనిపిస్తుంది, కర్మ అనేది ఒకటి ఉంటుందంటే ఇంతే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలు అన్నింటిపైన చాలా గట్టిగా మాట్లాడతారు వీళ్ళు. అన్ని ఆర్థిక వ్యవస్థలు మా చేతుల్లో ఉండాలి, మా గుప్పెట్లో నడవాలని చెప్పి శాసించాలనుకునే వ్యక్తులు, వాళ్ళకి ఇప్పుడు ఇలా జరిగింది. కట్ చేస్తారు అంటే కనీసం ఎంప్లాయీస్ కూడా ఇవాళ శాలరీస్ ఇవ్వలేని పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు అంటే ఇది ఎప్పటికీ ఉంటుందని నేను అంటలా, తప్పుగా మాట్లాడట్లేదు. కొద్ది రోజుల్లో ఇష్యూ సాల్వ్ అవుట్ అవుద్ది. అక్కడ దాకా ఎందుకు, ఒక కావాలంటే ఇప్పుడు ట్రంప్ చేశారు, ట్రంప్ కన్నా ముందు జో బైడెన్ చేశారు. జో బైడెన్ కూడా ఎమర్జెన్సీ ప్రకటించారు. అంతకుముందు బరాక్ ఒబామా చేశారు. సో ఇలాంటి వాళ్ళు ఎమర్జెన్సీ ప్రకటించిన పరిస్థితి ఉంది. కానీ నేనేమంటానంటే ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో ఎంప్లాయీస్, వాళ్ళ రక్షణ వ్యవస్థకు సంబంధించి కావచ్చు, ఇంకా ఇటు మిలిటరీ కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాల్లో చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి డైలీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, పెళ్ళాం పిల్లలు ఉంటారు, వాళ్ళంతా బయట తెచ్చుకోవాలి. ఎంత కాదనుకున్నా కానీ వాళ్ళకు కూడా శాలరీ మీద బతికేవాళ్ళే కదా, వాళ్ళు ఏం బిజినెస్లు ఇంకోటి ఇంకోటి చేసేవాళ్ళు కదా. వాళ్ళ గురించి కొంచెం ఆలోచించి ఆ శాలరీస్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే వేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రోడ్డు ఎక్కలేని పరిస్థితి. ఒకవేళ ట్రంప్కి ఎదురుగా నిరసనలు, ఆందోళనలు ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా చేద్దామా, మళ్ళీ రేపు పొరపాటున ఆ శాలరీ ఆపేచ్చడం భయం, అసలు ఉద్యోగంలో తీసేస్తాడని భయం ఉంటుంది. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్. లేదు ఈయన ఏమన్నా సెనెట్తో మళ్ళీ డైరెక్ట్గా మాట్లాడి ఒప్పిస్తాడా అంటే ఆ ప్రయత్నాలు కూడా జరగట్లా. ఏదో నా మాత్రంగా మేము చెప్పిందే ఎంతవరకు సెనెట్ చేయాలి తప్ప సెనెట్ ఇచ్చే ఆ 1 or 2 స్లాబ్స్ని మేము యాక్సెప్ట్ చేయం అని ట్రంప్ మామ చెప్తున్న పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో షట్ డౌన్ వల్ల కొంతమంది జీవితం తలకిందులయ్యాక వస్తుంది, కొంతమందికి ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా పడే అవకాశం ఉంది. అందరి జీవితాలకు ఏమి ఎఫెక్ట్ అవ్వవు. అక్కడున్న బిలియనీర్స్ కావచ్చు, ఇక్కడ మన ఇండియా నుంచి వెళ్ళిన ఎన్ఆర్ఐలు కావచ్చు, వాళ్ళు అంత ఇబ్బంది ఏమి పడరు. అక్కడున్న ప్రభుత్వంలో పనిచేసే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రమే కాస్త కూస్తో ఇబ్బంది కలుగుతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కేవలం ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్లే ఇవాళ అమెరికాకి ఈ సంకట పరిస్థితి వచ్చిందని నేను నిర్మోహమాటంగా చెప్పగలను. ఎందుకు ఏంటి అనే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ట్రంప్ ప్రపంచ శాంతి అవార్డు కోసం ట్రై చేస్తున్నాడు, ప్రపంచ దేశాలపై ఆధిపత్యం కోసం ట్రై చేస్తున్నాడు. ప్రపంచ దేశాలు నా అండర్లోనే పనిచేయాలి, నన్ను దాటి వేరే చోటకు వెళ్ళకూడదు, ఏదైనా బిజినెస్ మాడ్యూల్ ఉంటే నా దగ్గర నుంచే డెసిషన్ తీసుకోవాలి, నా అనుమతుల మేరకే వాళ్ళు పనిచేయాలి. ప్రపంచ దేశాల్లో కొన్ని కొన్ని వాళ్ళకి చాలా ఇష్టమైన కొన్ని దేశాలు ఉన్నాయి, లైక్ పాకిస్తాన్, అలాంటి కంట్రీస్ దగ్గర ఆ మానవ వనరులు మొత్తం లాక్కోవాలి, వాళ్ళకి ఎక్కడో చోట అప్పు ఇప్పించేసి వాళ్ళ దగ్గర ఉన్న మానవ వనరులు మొత్తం ఆయన ఖాందానికి ఆయన కుటుంబానికి ఇప్పించుకోవాలి. సో ఇలాంటి కొన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ చూసిన ఇప్పుడు యాక్చువల్గా ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టినప్పటి నుంచి ప్రపంచ దేశాల మీద పడ్డాడు కదా, పర్టికులర్గా అమెరికా మీద. ఇంత ద్వేషం చూపించుకుంటూ సొంత దేశాన్ని ఎందుకు సెట్ చేయలేకపోతున్నాడు అనే భావన అక్కడున్న అమెరికా పౌరుల్లో చాలా మందిలో వ్యక్తమవుతుంది. ఇప్పుడు నేను మార్నింగ్ ఒక ప్రెస్ మీట్ చూశాను. ఒక ప్రెస్ మీట్లో ఆయన చెప్పిందంటే, మన తెలుగు రిపోర్టర్ ఒకతను ట్రంప్ అధ్యక్ష పదవి నుంచి దింపేయాలనంటే దాదాపుగా 80% మంది దించేయాలని చెప్తున్నారంట. ట్రంప్ వద్దు, ఏమన్నా కొత్త చట్టం ఉంటే తీసేయండి ఆయన్ని, ఆయన మాకొద్దు, ఆయన ఇంకా ఆర్థిక వ్యవస్థని దిగజార్చేలా ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి అక్కడ ప్రతినిధులు. మరి ఇలాంటి నేపథ్యంలో అమెరికా షట్ డౌన్ గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTv.